Hi friends, welcome to Veda vlogs. ఈరోజు అయితే మా అక్క మా కోసం స్పెషల్ ఏదో చేస్తుంది. ఏం చేస్తున్నావు అక్క?
గుమ్మడికాయ క- ఇది హల్వా,
గుమ్మడికాయ గుమ్మడికాయ హల్వా అండి.
శనగిత్తనాలు వేయించి సద్ద రొట్టి.
శనగిత్తనాలు వేయించి పెట్టింది. మళ్ళీ ప్రాసెస్ ఏంటో అడుగుదాం అక్కని. ఫస్ట్ ఏం చేసినావు అక్క?
గుమ్మడికాయ కోసేది, పప్పులన్నీ అట్లే ఒట్టిగా వేయించాలి.
ఆ, ఆ, ఆ.
నీళ్ళు దీంట్లోనే ఊరుతాయి, వాటర్ ఏం లేదు.
వాటర్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదా? ఆ.
మళ్ళీ ఊరినాక బాగా కొద్దిసేపు బాగా ఉడికినాక బెల్లం వేసి కొద్దిసేపు కెలబెట్టి కొద్దిసేపు పెడితే నీళ్ళు నీళ్ళు ఇట్లా నీళ్ళు నీళ్ళు అవుతాయి బాగా.
ఉమ్. ఉమ్. అయ్ తర్వాత శనగిత్తనాలు.
తర్వాత శనగిత్తనాలు మిక్సీకి పట్టుకొని ఇది పప్పు గిత్తితో అట్లా రామి శనగిత్తనాలు పొడి వేసుకోవాలి.
ఆ. ఉమ్.
శనగిత్తనాలు వేయించి పెట్టాము.
ఏ కాంబినేషన్ బాగుంటుంది ఇది?
సద్ద రొట్టి.
ఓ సద్ద రొట్టి గుమ్మడికాయ హల్వా ఈరోజు మేము టేస్ట్ చేయబోతున్నామండి. మా అక్క చేతి వంట మేము తినబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో తర్వాత సద్ద రొట్టె చేసిన తర్వాత టేస్ట్ చేసేటప్పుడు తర్వాత చెప్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పక్క.
Bye friends.